భద్రాద్రి రామయ్య భూములలో అక్రమ నిర్మాణాలు చోటు చేసుకుంటున్న క్రమంలో వాటిని అడ్డుకునేందుకు వెళ్లిన భద్రాచలంలోని శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం ఈవో ఎల్ రమాదేవి సిబ్బందిపై ఏపీలోని అల్లూరి జిల్లా ఎటపాక మండలం పురుషోత్తమపట్నం గ్రామానికి చెందిన ఆక్రమణదారులు భౌతిక దాడులు చేయడాన్ని నిరసిస్తూ టీఎన్జీఓ డివిజన్ శాఖ, భద్రాద్రి దేవస్థానం ఉద్యోగుల సంక్షేమ సంఘం, విశ్రాంత ఉద్యోగుల సంఘం, వివిధ దేవస్థానాల వైదిక పరిపాలన సిబ్బంది సంయుక్త ఆధ్వర్యంలో బుధవారం స్థానిక తానీషా కళ్యాణ మండపం నందు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో భద్రాద్రి దేవస్థానం ఏఈఓ భవానీ రామకృష్ణారావు, ఇంజనీరింగ్ విభాగం ఈఈ వి రవీంద్రనాథ్, విశ్రాంత ప్రధాన అర్చకులు పొడిచెటి రామచంద్రాచార్యులు, వైదిక పరిపాలన సిబ్బంది పాల్గొన్నారు.
భూ ఆక్రమణల్ని వెంబటే అక్రమంగా భూములు ఆక్రమిస్తున్న వారు అక్రమదారుల యొక్క విధానాలను వెంబటే ఉద్యోగుల ఐక్యత.
ఖండించాలి, ఖండించాలి. న్యాయస్థాన ఉత్తర్వులు, న్యాయస్థాన ఉత్తర్వులు, న్యాయస్థాన ఉత్తర్వులు, న్యాయస్థాన ఉత్తర్వులు. దేవస్థాన సిబ్బందిపై దాడిని, దేవస్థాన సిబ్బందిపై దాడిని, దురాక్రమణుల దౌర్జన్యం, దురాక్రమణుల దౌర్జన్యం, దురాక్రమణుల దౌర్జన్యం. జై శ్రీరామ్. ఉద్యోగ సంఘాల.
ఈ విషయంలో దేవస్థాన ఉద్యోగ సంఘం తరఫున ప్రత్యేక విజ్ఞప్తి, స్థానికంగా ఉన్న భక్తులకు, స్వచ్ఛంద సేవకులకు, జిల్లా అధికారులకు, జిల్లా ప్రతినిధులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల వారికి మా దేవస్థానం తరఫున ప్రత్యేక విజ్ఞప్తి. ఇటువంటి భూమి సమస్యను, దేవస్థానం చెందిన భూమి సమస్యను వెంటనే సత్వరం శాశ్వత ప్రాతిపదికన పరిష్కరించవలసిందిగా మా దేవస్థాన టీఎన్జిఓ తరఫున, మా తరఫున ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విషయంలో వెంటనే స్పందించకుంటే రేపొద్దున్న వచ్చే సమస్యలకు కానీ వాటికి కానీ పూర్తి బాధ్యత స్పందించని స్పందించని వారికే, వారి విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. మేమేమీ చేయలేని స్థితిలో ఉన్నాము. దయచేసి మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకుని మాకు రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక రక్షణ కల్పించి మా భూముల్ని కాపాడి దేవస్థానానికి అప్పగించవలసిందిగా మీ అందరి తరఫున కోరుతున్నాం.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం ఉద్యోగుల సంక్షేమ సంఘం తరపు నుంచి నిన్న జరిగిన ఆక్రమణదారులు అంటే పురుషోత్తపట్నంలో అన్యాయంగా ఇండ్ల నిర్మాణాలు గావించుకున్నటువంటి ఆక్రమణదారులకి
ఏంది అందరు వెళ్ళిపోతారు?
వారు చేసిన దురాక్రమణ అంటే సిబ్బంది పైన, దేవస్థాన ఈవో గారి పైన వారు చేసినటువంటి అరాచకం అంటే వాళ్ళు ఏది అంటే మన పబ్లిక్లో లేము, మనం ఏదో అడవిలో ఉన్నట్లుగా జంతువుల్లాగా ప్రవర్తించారు.
ఏమ్మా వెళ్ళిపోతాను ఏంది? మన సమస్యల పట్ల మనం ఒక ఐదు నిమిషాలు నించోలేకపోతే ఎవరు వినాలి మన సమస్యలు?
దేవస్థానం సిబ్బందిని ఆ ప్లేస్లో నుంచి ఉండకుండా కొంతమందిని కిరాయి వాళ్ళని పెట్టుకొని ఆ భూమిలో మీరు ఉండటానికి వీల్లేదు, ఇది దేవస్థానం భూమి కాదు అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా రోడ్డు మీదకి తోసేయడం జరిగింది. ఆ క్రమంలో మా దేవస్థానం సిబ్బంది అందరికీ దెబ్బలు తగిలినాయి. ఈవో గారు కూడా ఆ ఒత్తిడికి లోనైనారు. జనాలందరూ ఒక్కసారిగా వాళ్ళు తోసేసేసరికి ఈవో గారి మీద పడటంతో మేడం గారికి బీపీ అది ఫ్రస్ట్రేషన్కి అయిపోయి ఇప్పటికీ కూడా ఆమె కోలుకోలేరు. ఇప్పుడు ప్రస్తుతానికి హైదరాబాదు వారి బ్రదర్ వాళ్ళ ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. ఈ కార్యక్రమానికి సంబంధించి దేవస్థానం సిబ్బంది తరపు నుంచి మేము ప్రజలందరినీ అట్లాగే మన ఉద్యోగ నాయకులందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, ఇది కింద స్థాయిలో అయ్యే పరిస్థితి కాదు, ఏళ్ల తరబడి ఈ సమస్య కొనసాగుతుంది. రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనికి సంబంధించి ఈ చర్చలు జరిపి దీని మీద ఒక మంచి ఫలితం దేవస్థానానికి అందే విధంగా, అంటే కోర్టు ఆర్డర్లన్నీ కూడా దేవస్థానానికి అనుకూలంగా ఉన్నాయి. అయినా కూడా అక్కడ ఏంటంటే ఆక్రమణదారులు కొంతమంది పెత్తందారులు, రాజకీయ నాయకుల పలుకుబడితోటి దేవస్థాన సిబ్బంది మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. దానికి రెవెన్యూ పోలీస్ తరపు నుంచి పూర్తిగా వాళ్ళు మాకు కాకుండా వాళ్ళకి అనుకూలంగా ప్రవర్తించడమే దీని అంతటికీ కారణమైంది. దీన్ని దేవస్థానం సిబ్బంది తరపు నుంచి అట్లాగే టీఎన్జిఓస్ సిబ్బంది యూనియన్ల తరపు నుంచి కూడా ఖండించుతూ మాకు ఈ సందర్భంగా అన్ని వర్గాల నుంచి కూడా gazetted officers, non gazetted officers, రాష్ట్రం రెండు వైపులా కూడా ఈ కార్యక్రమం ఈ దౌర్జన్యాన్ని ఖండించారు. అట్లాగే పై స్థాయి వరకు వెళ్ళి మాకు న్యాయం జరిగి దేవస్థాన భూములు దేవస్థానానికి ఇచ్చేంత వరకు ఈ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి అని చెప్పి మాకు సహకరించిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీరామ్.
ఉద్యోగ సంఘం మరియు టీఎన్జిఓ నాయకులు సంఘం అందరూ కూడా అన్ని సంఘాల మిత్రులు ఇక్కడికి వేంచేసి నిన్న జరిగిన కార్యక్రమం ఏదైతే ఉందో మా దేవస్థాన భూములు ఆక్రమిస్తున్న సందర్భంలో మా దేవస్థాన భూములు ఆక్రమించకూడదు, న్యాయస్థాన ఉత్తర్వులు ఇవి దేవస్థానమయే అని తెలిపిన సందర్భంలో అన్ని పేపర్లు కూడా లీగల్గా ఉన్న పేపర్లన్నీ పట్టుకొని వెళ్తే వాళ్ళు మేము న్యాయంగా మౌన ఒక మా సానుకూలంగా వెళ్ళాము, కానీ వాళ్ళు మమ్మల్ని కఠినంగా ఒక దుర్భాషలాడుతూ అమానుషంగా మమ్మల్ని మా పైన దాడి చేశారు. ఈవో గారి పైన దాడి చేశారు, ఏజీఓ గారి పైన, అలాగే అటెండర్ పైన, వేద పండితులు అర్చకుల పైన, దేవస్థాన సిబ్బంది పైన చాలా తీవ్రంగా దాడి చేశారు. చాలామంది తోసేశారు, కింద పడిపోయాం, దెబ్బలు తాకాయి, కొంతమంది ఆసుపత్రిలో చేరారు. ఈవో గారు ఇంకా డిశ్చార్జ్ కాలేదు, ఏజీఓ గారు ఇంకా నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఇక వినిల్ గారు అయితే ఇక ఇక్కడ పట్టము అన్నారు. అటువంటి స్థితిలో ఉద్యోగులపై దాడి చాలా బాధాకరం. మా భూములు న్యాయమైన మా భూములు మాకు కావాలని వెళ్ళినందుకు ఇలా దురాక్రమణదారులు చాలా భయంకరంగా మమ్మల్ని బాధ పెట్టారు. గతంలో గోశాలలో చేసినప్పుడు అలాగే బాధ పెట్టారు, అలాగే హింసించారు. అలాగే మాకు ఉద్యోగులకు ఉండే రూల్స్ ప్రకారం మేము సామరస్యంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఉన్నందున మేము ఏ మా పైన వాళ్ళు ఎన్ని దాడులు చేసినా సహించాల్సి వస్తుంది. దీనిపైన పెద్దలు న్యాయస్థాన ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు, అయినప్పటికీ వాటిని గౌరవించట్లేదు. న్యాయస్థాన ఉత్తర్వులను గౌరవించి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై చొరవ తీసుకొని దేవస్థాన భూములు దేవస్థానానికి అప్పచెప్పాల్సిందిగా కోరుతూ ఉన్నాం. ఈ దేవస్థానం భూములు వంద సంవత్సరాలున్నా వెయ్యి సంవత్సరాలున్నా అవి దేవస్థానానికే చెందుతాయి తప్ప ఏ వ్యక్తికి చెందవు. దేవస్థానానికి ఎవరైనా విరాళంగా ఇచ్చిన భూమిని వాళ్ళ తరాల తరాలుగా పదో తరం వ్యక్తికి కూడా మళ్ళీ తీసుకోవడానికి అర్హత లేదు, వేరే వాడికి ఇవ్వడానికి అర్హత లేదు. అది విరాళంగా భగవంతుడికి ఇచ్చిన సమర్పించిన తర్వాత అది భగవంతుడికి ఆ దేవస్థానానికి హక్కు ఉంటుంది తప్ప న్యాయస్థానానికి కానీ ప్రభుత్వాలకు కానీ దేవస్థానానికి కూడా చివరికి ఎవరికి కూడా హక్కు ఉండదు, అది రాముడికే హక్కు ఉంటుంది. కాబట్టి మా భూములు రక్షించాలని కోరుతున్నాం. దీనికి సంఘీభావం తెలుపుతూ టీఎన్జిఓ నాయకుల వారు, అన్ని సంఘాల మిత్రులు కూడా ఇక్కడికి వేంచేశారు. వారందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క దాడిని తీవ్రంగా ఖండిస్తూ మా భూములు త్వరలో శీఘ్రంగా మా భూములు మా దేవస్థానానికి ఇప్పించవలసిందిగా సవినయంగా పెద్దలందరినీ కోరుతూ ఉన్నాం. జై శ్రీరామ్. శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడతారు, ఆ తర్వాత టీఎన్జిఓ నాయకులు మాట్లాడతారు.